అపర కుబేరుడు ముఖేష్ అంబానీ కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding celebration జామ్నగర్లో ఒకరోజు ముందుగానే ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈవెంట్కి హాజరయ్యే స్టార్స్ ఎవరనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ముఖేష్ అంబానీ కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding వేడుక అక్కడి గ్రామస్తులకు సాంప్రదాయ గుజరాతీ వంటకాలు వడ్డించడంతోనే వేడుక మొదలైంది. ఇక అసలైన వేడుక నేటి నుంచి 3 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ వేడుక కోసం ఇప్పటికే ప్రపంచ దేశాల నుంచి, భారత్ నుంచి ఎంతో మంది ప్రముఖులు హాజరవుతున్నారు. పారిశ్రామికవేత్తలు, సెలబ్రిటీలు, ప్రముఖ రాజకీయ నాయకులు అంతా ఇప్పటికే చేరుకున్నారు. 3 రోజుల వెడ్డింగ్ లో అందరినీ భాగం చేస్తూ అంబానీ అంబరాన్ని అంటేలా సంబరాలు చేస్తున్నారు. అయితే బాలీవుడ్ నుంచి సెలబ్రిటీలు ఎవరెవరు హాజరవుతున్నారు అనేది ఇంకా బయటకు రాలేదు. టాలీవుడ్ నుంచి మాత్రం ప్రీ వెడ్డింగ్ వేడుకకు mega power star Ram Charan, Upasana దంపతులు వెళ్తున్నట్లు సన్నిహిత వర్గాల నుంచి తెలుస్తోంది. ఈ రోజు తెల్లవారుజామున జామ్నగర్ చేరుకున్నట్లు సమాచారం. ఇప్పటికే జామ్నగర్ ఎయిర్లైన్ అంతా బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. అన్ని ఫ్లైట్లు జామ్నగర్ వైపు ప్రయాణం చేస్తున్నాయట. ఓవైపు విదేశాల నుంచి, మరోవైపు భారత్లో వివిధ ఎయిర్పోర్ట్ల నుంచి ప్రత్యేక విమానాలు జామ్నగర్కి చేరుకున్నట్లు తెలుస్తోంది. అయితే టాలీవుడ్ నుంచి చరణ్, ఉపాసన మాత్రమే హాజరవుతున్నారా, ఇంకా ఎవరికైనా ఆహ్వానం అందిందా అన్నది తెలియాలి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా వెళ్తున్నట్లు ప్రచారం సాగింది. కానీ ఇంతవరకు మళ్లీ ఎలాంటి వార్త రాలేదు. గురువారం సాయంత్రం జరిగిన వేడుకల్లో బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ కుటుంబం సందడి చేసినట్లు తెలుస్తోంది. ఎవర్లాండ్లో యాన్ ఈవినింగ్ అనే సంగీత ఫంక్షన్తో అసలైన వేడుక మొదలవుతుంది. మరుసటి రోజు జంగిల్ సఫారీ ఫేర్ కూడా జరుగుతుంది. మూడవ రోజు 2 అవుట్డోర్ ఈవెంట్లు ప్లాన్ చేశారు. ఈ వేడుకలన్నిటిలో అతిథులంతా పాల్గొనేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.